శరణ్య ఆనంద భైరవి ఇంటి నుంచి తిరిగి వాళ్ళు కొత్త కాపురం పెట్టిన ఇంటికి వెళ్తుంది. దర్శన్ శరణ్యను చూసి, శరణ్య ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, అందరూ ఎలా ఉన్నారా చూసి రావటం కోసం ఆనంద నిలయానికి వెళ్ళానండి, అదే మన ఇంటికి వెళ్ళాను అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. అందరూ ఎలా ఉన్నారు శరణ్య అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకో అందరూ కూడా అసౌకర్యంగా ఉన్నారండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఉమ్మడి కుటుంబాన్ని నేనే కావాలని వేరు చేశాను, మనం ఆ ఇంటికి వెళ్ళిపోదాం శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటే, ఆ దేవాలయంలో ఎప్పుడు అడుగు పెడతానని ఎదురు చూస్తున్నా అండి అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లహరి ఒంటరిగా నుంచొని, ఈరోజు ఈ కుటుంబం అంతా టెన్షన్ పడుతుందంటే నా వల్లనే, నా వల్లే కుటుంబంలో అందరికి కూడా మనశ్శాంతి లేకుండా పోయింది. ఈ సమస్యకు ఈరోజు నేను సొల్యూషన్ చూపించాలి అని లహరి మనసులో అనుకుని దగ్గరలో ఉన్న కత్తి తీసుకొని తన చేతిని గట్టిగా కోసుకుంటుంది. ఇక లహరి చేతి నుంచి రక్తం వస్తూ ఉంటే లహరి అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. రోహిత్ అటుగా వెళ్తూ లహరిని చూసి పిన్ని అని చెప్పి పిలవటంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ లహరి రూమ్లోకి వస్తారు. అప్పటికే లహరి రక్తపు మడుగులో ఉంటుంది. లహరిని చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.